Hi guys, welcome back to my channel. ఇక్కడ మేము జూ పార్క్ వచ్చాము. బాబుకి యానిమల్స్, బర్డ్స్ ఇవంటే బాగా ఇష్టము. వెహికల్స్ అంతగా పట్టించుకోడు. ఇవంటే బాగా ఇష్టం కాబట్టి కొంచెం అట్లా బాగుంటుందని ఇట్లా తీసుకొచ్చాము. కానీ యానిమల్స్ అనేది త్రీ ఇయర్స్ బ్యాక్ కొంచెం ఉండేవి, ఇప్పుడు అంతగా లేవు. మేము త్రీ ఇయర్స్ బ్యాక్ పోయాము, మళ్ళీ ఇప్పుడు వచ్చాము. మేము ఆఫ్టర్నూన్ అలా వెళ్ళాం కాబట్టి మాకు నడవడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మేము బ్యాటరీ వెహికల్ ఉంటుంది. ఇక్కడ పర్ పర్సన్కి సెవెంటీ రూపీస్ తీసుకుంటారు. ఇందులో ఎక్కడైతే మనం చూడాలనుకుంటామో అక్కడ స్టాప్ చేస్తారు. మళ్ళీ ఎక్కడైనా వెహికల్ కనిపిస్తే దాంట్లో ఎక్కేయచ్చు. మళ్ళీ నెక్స్ట్ స్టాప్ కాడ ఆపుతారు.
లడ్డు చూడు.
లడ్డు
ఉమ్. ఉమ్.
లడ్డు ఏం లడ్డు అది? ఏంది ఏంది
బర్డ్స్ తప్ప ఇంకా అన్ని యానిమల్స్ మొత్తం నిద్రపోతున్నాయి. లయన్స్, టైగర్స్ మొత్తము నిద్రపోతున్నాయి. ఒక్కటి కూడా బయట లేవు. బయట ఉన్నా కూడా నిద్రపోతున్నాయి. మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం కాబట్టి అన్నీ నిద్రపోతున్నాయి. కానీ యానిమల్స్ అయితే చాలా తగ్గిపోయాయి. ముందున్నన్ని ఇప్పుడు లేవు. ఏదో రేర్గా అక్కడక్కడ ఉన్నాయి అంతే.
ఏందది? ఏం లడ్డు అది? కోయా కోయి. ఏంది లడ్డు? ఏం చూసావు అక్కడ? చెప్పు చెప్పు. ఐసా?
ఉమ్.
Left side
ఉమ్.
black bird.
ఓ.
आप लाइन से जाएगा, खुला शोर देखने को अलग गाड़ी अलग चार्ज, बाद में गाड़ी इधर ही छोड़ेगा। तो इधर पक्षी देख के हमारा गाड़ी आ गया, वो गाड़ी में बैठा नेक्स्ट पॉइंट लेके जाएगा।
पहले ये होने दो ना।
आपको आपको टैग है ना।
ఏంటి నాన్న అవి? ఏందవి? ఏంది ఏంటి చెప్పు. ఏంది? ప్యారెట్.
బూ బా బా బా.
ఏడ రాస్తున్నారు?
ఆడొకటి మూడు ఉన్నాయి. ఇంకా పాము పాము.
काय नाही काय
ఉమ్.
ఆ, ఆమా ఆమా
ఇటు ఒరిజినల్ आहे ఇथं.
కోడి కాదు నాన్న, అది పాము లడ్డు.
तुझं देखते का बघ तुझं.
నీకు ఎడకావచ్చు.
घेऊनच आहे का?
ఎప్పుడు నీళ్ళలో ఉంటాయా?
ए बाबू लव.
పిల్లలు.
ఉమ్. ఏం లడ్డు? ఏయ్.
ఇవన్నీ రివర్స్ ఏమో. నాలుగు పెద్ద అవతల పడుతున్నాయా?
ఉమ్. ఉమ్. ఏంది? ఏనుగు కావాలా? ఎలిఫెంటా? యాడుంది?
ఫస్ట్ మనల్ని కూర్చున్న బండి లడ్డు రానా దా వచ్చి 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 రా పదం, నేను వెళ్ళిపోతున్నా అయితే. రా పదాము. ఎలిఫెంట్ చూపిస్తారా? దా ఎలిఫెంట్ రా పరిగి రా. ఇలా వచ్చి ఇలా వచ్చి ఇది కాకి ఓ, కాకి వచ్చి. yothvik yothvik.